Hello hi welcome to our channel అండి. ఈ పర్పల్ కలర్ శారీకి ఇంత మంచి లుక్ ఇవ్వడానికి నేను ఏమేం కలర్స్ యూస్ చేశాను. ఇది వచ్చేసి సాటిన్ సిల్క్ అండి. దీన్ని ఇంత బ్యూటిఫుల్గా ఈ శారీని నేను ఎలా చేశాను అనేసి దానికి నేనేమేమి యూజ్ చేశాను వాటిని అన్నిటి వివరాలు నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, శారీ ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు నేను మీకు యూజ్ చేసిన ప్రొడక్ట్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎక్రిలిక్ ఫ్యాబ్రిక్ కలర్స్ అండి. ఇది వచ్చేసి లైట్ వైలెట్ కలర్, అది వచ్చేసి ఫుల్ డార్క్ వైలెట్ లాగా ఉంది కదండి. ఇందులోకి వచ్చేసి వైట్. ఇవన్నీ ఎక్రిలిక్ లైట్ కలర్స్ అండి. మనం వీటిని సిల్క్ యూజ్ చేస్తాము. సిల్క్ శారీస్ ఏవైతే ఉన్నాయో వాటికి పర్టికులర్గా ఇవే యూజ్ చేయాలి. ఇది వచ్చి గిల్టర్, గోల్డెన్ గిల్టర్. ఇది వచ్చేసి త్రీ డీ అవుట్లైనర్గా యూజ్ చేస్తాం కదా అది. రౌండ్ బ్రషెస్ నేను ఈ శారీ మొత్తం మీద యూజ్ చేశాను. ఈ రౌండ్ బ్రషెస్తోనే శారీ మొత్తం పెయింటింగ్ వేశాను. ఫ్లాట్ బ్రషెస్ ఇంకా మిగిలిన బ్రష్లు ఏవి నేను ఇందులో యూజ్ చేయలేదు. ఈ రౌండ్ బ్రష్లతోనే ఈ పెయింటింగ్ అంతా వేశాను. ఒకటి వచ్చేసి మీడియం రౌండ్, ఒకటి వచ్చేసి ఇది వచ్చేసి అక్రిలిక్ మిడేజ్ పీడేజ్ గ్లాస్ అండి. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే పెయింటింగ్ అంతా వేసిన తర్వాత దీన్ని అప్లై చేయడం వల్ల మనకి ఇప్పుడు శారీ పైన ఏ గ్లాస్ లుక్ అయితే మీకు కనిపించిందో ఆ గ్లాస్ లుక్ అనేది దాంతోనే వస్తుంది. ఇవి వచ్చేసి శారీకి మనము క్లిప్స్ పెట్టేసి స్టాండ్కి పెయింటింగ్ వేయడానికి యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి గోల్డెన్ అవుట్లైనర్ అండి. శారీ మొత్తం నేను గోల్డెన్ అవుట్లైనర్తోనే హైలైట్ చేశాను. ఈ గోల్డెన్ అవుట్లైనర్ వేసి హైలైట్ చేయడం వల్ల శారీ లుక్కే చేంజ్ అయిపోయిందండి. ఇవి నేను దీనికి యూజ్ చేసిన కలర్స్. చూసారా శారీ లుక్ ఎంత బాగా ఉందో. ఇది పెయింటింగ్ నేను ఎలా వేశాను, దీన్ని ఇంత హైలైట్గా ఎలా చేశాను అనేసి నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.